శ్రావణ మాసంలో వాయనం ఇస్తున్నారా? ఈ పొరపాట్లు అస్సలు చెయ్యకండి, బిచ్చం అడుక్కునే స్థాయికి దిగజారుతారు అని పండితులు అంటున్నారు. శ్రావణ మాసం పచ్చదనంతో పరిపూర్ణంగా పవిత్రతతో నిండిన మాసం. దేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైన కాలం. ఈ నెలలో పూజలు, వ్రతాలు, దానాలు, వాయనాలు అన్నీ ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా వాయనం అంటేనే మన ధర్మాన్ని నిలబెట్టే పవిత్రమైన కర్మనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కానీ ఆడవారు ఈ వాయనంలో కొందరు చేస్తున్న కొన్ని పొరపాట్లు ఏమిటంటే వాళ్ళ ఇంట్లో ధనం లేకుండా చేస్తుంది, వచ్చే అదృష్టాన్ని బయటికి పంపిస్తుంది, శత్రువులను కూడా చేసుకునేటట్టు చేస్తుంది. అంటే శత్రువులు ఎక్కువ మంది అయ్యేటట్టు ఆకర్షిస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఒకరు ఎంత ధనవంతులైనా ఒక్క పొరపాటుతో అన్నీ పోగొట్టుకోవచ్చు అని పండితులు అంటున్నారు. శ్రావణ మాసంలో వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని శాస్త్రబద్ధమైన నియమాలు పాటించకపోతే దానం చేసిన మేలు దుష్ఫలంగా మారిపోతుంది అని పండితులు హెచ్చరిస్తున్నారు. దీని ఫలితం చుట్టుపక్కల వాళ్ళు కూడా చూడలేరు, అంత భయంకరంగా ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకు మన పెద్దలు ఇన్ని నియమాలను పెట్టారు? ఎందుకు వాయనం ఇచ్చే సమయంలో కొన్ని పనులు చేయకూడదని చెప్పారు? ఎందుకంటే ఆ పనులు ధనాన్ని దహించి వేస్తాయి, పుణ్యాన్ని అపవిత్రం చేస్తాయి. ఇవి తెలియక మనం చేసిన దానం మనకే శాపంలా మారిపోతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే చెప్పేదేదో కంప్లీట్గా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అసలు వాయనం అంటే ఏమిటి? వాయనం అంటే బ్రాహ్మణులకు, వృద్ధులకు, అలాగే పేదవారికి కుంకుమ పూజల తర్వాత మహిళలకు ఇచ్చే దానం. ఇది మన కుటుంబానికి శుభప్రదం చేస్తుంది ఇలా ఇవ్వటం వల్ల ఈ శ్రావణ మాసంలో. కానీ ఏమిటంటే ఇది ఇవ్వటంలో కొన్ని ముఖ్యమైన నియమాలు అయితే ఉన్నాయి అని పండితులు అంటున్నారు. చాలామంది ఏమిటంటేనండి వాటిని పట్టించుకోకుండా, అంటే వారికి తెలవకుండా అన్నమాట, చేసే చిన్న చిన్న తప్పులే వాస్తవానికి మన జీవితాన్ని దిగజారుస్తాయి, మిమ్మల్ని అడుక్కునే స్థితికి తీసుకువెళ్తాయి అని పండితులు అంటున్నారు. ఈ నియమాలు అనేది మీరు తెలుసుకోకుండా ఈ పొరపాట్లు కనుక చేస్తే వాయనం ఇచ్చేటప్పుడు అని పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో వాయనం ఇచ్చిన తర్వాత ఇంకా అప్పులు పెరగటం ప్రారంభమయ్యవచ్చు ఇలా పొరపాట్లు జరుగుతూ ఉంటే. అలాగే పూజ చేసిన ఫలితం రావటం లేదు అనిపిస్తుందా? దానికి కారణం మీరు కూడా ఈ పొరపాట్లు ఏదో చేస్తున్నారనే పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, ఈ దానం అంటే వాయనం అంటే ఇవన్నీ కూడా శ్రావణ మాసపు శుభతను చెడగొట్టే పనులు అన్నమాట. కొన్ని తెలవకుండా చేసేవి ఏంటి?
చాలామంది పొరపాట్లు అన్నమాట ఇలాంటివి చేస్తే. అది పూర్వజన్మ పుణ్యాల్లో కలిగిన ఐశ్వర్యం కూడా ఇలాంటి అజ్ఞానంతో పోతుంది. ఇది కేవలం తాత్కాలిక బలహీనత కాదండి, ఇది మన ఆత్మకి తీరని నష్టం అనే చెప్పాలి. అంటే మన కుటుంబానికి చాలా అంటే చాలా దిగజారిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే మీరు అంటే ఇప్పటికైనా ఈ పొరపాట్లు చేస్తున్నారా అంటే ఇప్పుడు వెంటనే తెలుసుకోండి. ఏమిటంటే శ్రావణ మాసంలో ఈ వాయనంలో చేయకూడని తప్పులు ఏమిటో తెలుసుకొని మీరు ఆ పొరపాట్లు చేయకుండా వాయనం ఇస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, వాయనం ఎవరికి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, వాయనం ఇచ్చేటప్పుడు మాట్లాడే మాటల్లో జాగ్రత్త, వాయనం ఇచ్చే సమయం తప్పితే వచ్చే శాపం అనే చెప్పాలి, వాయనంలో ఇచ్చే వస్తువులపై అపవిత్రత, వాయనం ఇచ్చిన తర్వాత వెంటనే చేయకూడని పనులు అన్నమాట. ఈ మాసంలో ఇలాంటి పనులన్నీ చేస్తే కనుక తెలుసుకోకుండా వీటిని ఈ పనులు పొరపాట్లు చేస్తే దరిద్రంకి పట్టుకొని మిమ్మల్ని పీడిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి అవేంటో ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందామండి. మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. ఏమిటంటేనండి, ఈ శ్రావణ మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం అనే చెప్పాలి. ఈ శుభమాసంలో లక్ష్మీదేవిని, పార్వతీదేవిని పూజించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి అని పండితులు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా మహిళలు ఏం చేస్తారంటే వరలక్ష్మి వ్రతం, శ్రావణ మంగళవార వ్రతాలన్నీ ఆచరిస్తూ ఉంటారు. అలాగే ముత్తైదువులకు వాయనం ఇచ్చి ఆశీర్వాదాల్ని పొందుతూ ఉంటారు ఈ మాసంలో అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే ఈ వాయనం అనేది ఎందుకు ఇస్తారు అనేది కూడా ఫస్ట్ తెలుసుకొని తర్వాత ఏమిటంటేనండి, ఈ వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాల్ని పాటించటం చాలా ముఖ్యం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ముందుగా అసలు వాయనం అంటే ఎందుకు ఇస్తారు అన్నది ఇంకా కంప్లీట్గా తెలుసుకుందాం. ఇది ఇవ్వటం వల్ల మీకు కలిగే లాభాలు ఏమిటో కూడా ఈ video లో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో వాయనం ఇవ్వటం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలు అన్నీ ఇన్ని కావు అని పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, వాయనం అంటే కేవలం ఒక దానం కాదు, ఇది మన శుద్ధ హృదయానికి ఒక అద్భుతమైన తార్కాణం అనే పండితులు అంటున్నారు. ఈ శుభకార్యం ద్వారా పూర్వజన్మల్లో చేసిన తెలియక తెలిసి చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అలాగే శ్రద్ధతో ఇచ్చిన వాయనం పుణ్యాన్ని కలిగించడమే కాదండి, కుటుంబానికి అదృష్టాన్ని కూడా కలిగిస్తుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే వాయనంలో మనం ఇలా ఇవ్వటం వల్ల వాయనం అనేది అందరికీ గృహంలో శుభ ఫలితాలు అనేవి చక్కగా సిద్ధించబడతాయి. అలాగే ఇంట్లో ధనం నిలవటం ప్రారంభమవుతుంది, శాంతి ఏర్పడుతుంది, కుటుంబ సభ్యుల మధ్య మంచి అవగాహన అనేది, అనురాగం అనేది పెరుగుతుందనే చెప్పాలి. అలాగే శ్రావణ మాసంలో ఇలా వాయనం చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు నిండుగా ఉంటాయి. లక్ష్మీదేవి వచ్చి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ వాయనం ఇచ్చటం వల్ల శ్రావణ మాసంలో బ్రాహ్మణులకి లేదా అవసరమైన వారికి వాయనం ఇవ్వటం వల్ల శరీరానికి బలము, చిత్తశుద్ధి కలుగుతాయని పండితులు అంటున్నారు. అంటే ఈ మాసంలోనండి వాయనం ఇస్తే అది మీ ఆయుష్ను కూడా పెంచుతుందని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ వాయనం ఇచ్చిన వారు శత్రువుల దృష్టి నుంచి కూడా బయటపడతారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే శత్రువులు వారి మీద చేసే దుష్ఫలితాల ప్రభావం అనేది ఉండదని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇలా వాయనం ఇవ్వటం వల్ల ఆధ్యాత్మిక శక్తులు వారిని రక్షిస్తాయి. శ్రావణ మాసంలో శివుడి ప్రార్థన చేస్తూ వాయనం ఇచ్చిన వారికి రుద్రకృప కూడా కలుగుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే ఈ వాయనం ఏమిటంటేనండి, ధన సంపత్తిని ఆకర్షించే ఒక అద్భుతమైన మార్గం అనే పండితులు అంటున్నారు. బ్రాహ్మణుడికి అలాగే మహిళలకు, వృద్ధులకు వాయనం ఇచ్చినప్పుడు అది మహాలక్ష్మికి ఇచ్చే మంచి వాయనంగా అంటే మహాలక్ష్మికి నచ్చే మంచి కర్మగా పరిగణించబడుతుందట. దీంతో ఆస్తులు పెరుగుతాయట. ఒక్కసారి ఇచ్చిన వాయనం 12 జన్మల పుణ్యాన్ని తెస్తున్నది అని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అలాగే వాయనం ఇవ్వటం వల్ల ఈ శ్రావణ మాసంలో మన పితృదేవతలు ఆనందిస్తారట. వారు క్షమించి శక్తిని ప్రసాదిస్తారంట మనకి. పితృరుణం తీర్చుకోవాలంటే శ్రావణ మాసంలో దానం, వాయనం తప్పనిసరి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ వాయనం ఇచ్చిన తర్వాత అండి వారు చక్కగా అంటే చక్కగా ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారనే చెప్పాలి. ఏమిటంటే ఇది అత్యంత అద్భుతమైన ఒక మంచి ఇది వాయనం అనేది అని పండితులు అంటున్నారు. ఈ ఫలితాలన్నీ కూడా సత్యనిష్టతో, గర్వం లేకుండా, శుద్ధ హృదయంతో ఇస్తే ఆ వాయనం వల్ల కలుగుతాయండి అని పండితులు అంటున్నారు. కాకపోతే వాయనం ఇచ్చేటప్పుడు ఏమిటంటేనండి, ఏం మంత్రాలు చదవాలి, చదువుకుంటూ ఇవ్వాలి, ఏ రోజు ఎవరికి ఇస్తే ఫలితం వస్తుందనేవి కూడా ముందు video లో తెలుసుకుందాం. ఏమిటంటే ఈ వాయనం ఇచ్చేటప్పుడు చెయ్యకూడని పొరపాట్లు ఏంటి? ఈ పొరపాట్లు చేస్తే బిచ్చం అడుక్కునే స్థితికి దిగజారిపోతారు, ఎంత కోటీశ్వరులైనా సరే అని పండితులు చెప్తున్నారు. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వాయనం ఇచ్చే సమయంలో చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందామండి. శ్రావణ మాసం అనేది మన హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు పాటించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఈ వాయనం ఇచ్చేటప్పుడు చేయకూడని కొన్ని పొరపాట్లు ఏమిటంటేనండి, ఇవి కనుక పొరపాటున మీరు తెలిసి తెలియక చేశారే అనుకోండి, మీరు ఇక దిగజారిపోతారు, మీ స్థాయి అనేది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ శ్రావణ మాసంలో వాయనాలు అనేవి ఇచ్చేటప్పుడు మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి తినటం అంటే శ్రావణ మాసంలో శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం వంటి వాటిని పూర్తిగా మానేయాలి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా ఆహారంలో అస్సలు చేర్చుకోకూడదు అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే ఇవి తామాసిక ఆహారాలుగా భావిస్తారు. అలాగేనండి, శ్రావణ మాసంలో శరీరానికి నూనె రాసుకోవటం అశుభమని కొన్ని నమ్మకాలు ఉన్నాయి. అయితే నూనె దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి అని పండితులు అంటున్నారు. అలాగేనండి, వాయనం ఇచ్చేటప్పుడు వాయనం తీసుకునే ముత్తైదువులని గౌరవంగా చూసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవంగా చూపటం లేదా నిర్లక్ష్యంగా గర్వంగా ఇయ్యటం కానీ చేయకూడదు అని పండితులు అంటున్నారనమాట. అలాగే వాయనంలో ఇచ్చే వస్తువులు శుభ్రంగా పవిత్రంగా ఉండాలి. పాడైన లేదా అశుభకరమైన వస్తువులని వాయనంగా ఇవ్వకూడదండి. సాధారణంగా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, తాంబూలం, పిండి వంటలు వంటివి వాయనంగా ఇవ్వాలి అని పండితులు అంటున్నారనమాట. ఇక ఏమిటంటే ఈ శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, వాయనాలు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో చేయటం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారనమాట. శ్రావణ మాసం వాయనంలో ఈ తప్పుడు వస్తువుల్ని కనుక మీరు వాయనంలో ఇచ్చినట్టయితే ఏమవుతుంది అంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి ఆగ్రహించి వెళ్ళిపోతుంది అనే చెప్పాలి. ఏమిటంటేనండి, నల్ల బట్టలు, నల్ల గిన్నెలు, నల్ల ధాన్యాలు ఇవన్నీ కూడా అన్నమాట శని ప్రభావాన్ని ఆకర్షిస్తాయన్నమాట. ఇలా ఇయ్యటం వల్ల మీ ఇల్లు శాపాలతో నిండిపోతుంది, బాధలు చుట్టుముట్టేస్తాయి, మీ చేతులే మీ శత్రువుల పనులు చేస్తాయనే చెప్పాలి. కాబట్టి అస్సలు పొరపాటున కూడా నల్ల బట్టల్ని, అసలు నల్ల వస్తువుల్ని వేటిని కూడా వాయనంలో ఇవ్వకండి. అంతేకాదు, ఇవ్వటానికి ఏముందిలే అని కొంతమంది పాతవి చాలు అన్న రకంగా కూడా ఏం చేస్తారంటే వాడినవనేవి ఇచ్చేస్తూ ఉంటారు. అది లక్ష్మీదేవికి శాపం అవుతుంది. ఇంట్లో ధనం నిలవదు, అప్పులు పెరుగుతాయి, సంపాదన ఉన్నా కూడా ఖర్చులకే దాసోహం అవుతారనే చెప్పాలి. అలాగే ఇంకొకటి ఏమిటంటేనండి, వాయనంలో ఉప్పు వంటకాలు, పకోడీలు, చిప్స్ అలాంటివి కూడా ఏదో ఒకటిలే అని ఇస్తూ ఉంటారు చాలామంది. అలా అస్సలు ఇయ్యకండి. పూజకు ఇచ్చిన దానం అపవిత్రంగా మారే మీరు చేసిన పుణ్యాన్ని తుడిచేస్తుందనే చెప్పాలి. అలాగే చిల్లిన గాజులు, చిట్లిపోయిన గాజులు ఉంటాయి చూడండి, అవి కొన్ని క్రాక్స్ వచ్చిన ప్లేట్లు, బ్రేక్ అయిన గిన్నెలు వాయనంలో పెడితే ఇవి చెడు శకునంగా పరిగణించబడుతుందన్నమాట. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడి ఇద్దరు విడిపోతారని కూడా చెప్పాలి. అంతేకాకుండా అండి, బంగారం ఇచ్చే శక్తి లేనప్పుడు ఆకారం ఇస్తే సరిపోతుందా అని చాలామంది ఏమంటారంటే బంగారం పోలిన ప్లాస్టిక్ వస్తువులు కానీ వేరే వస్తువుల్ని కానీ వాయనంలో పెట్టడం శాస్త్రపరంగా ఈ మధ్య చేస్తున్నారు. అలా అస్సలు చేయకూడదు అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల అనుభవించాల్సిన శుభాలు ఆగిపోయి విఘ్నాలు ఎదురై విజయాలు అనేవి వాయిదా పడతాయి. అలాగేనండి, చిరిగిన పాత నోట్లు, అలాగే పాడైపోయి మొత్తం వంగిపోయి ఉన్న నాణాలు అట్లా వాయనంలో పెట్టకూడదండి అసలు. ఇది ధర్మానికి అవమానం అనే చెప్పాలి.
దానానికి ఫలితం రాదు, అదృష్టం కూడా మందగిస్తుంది, దాంతో మానసిక ఆందోళనలు పెరుగుతాయని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ స్పైసీ ఫుడ్లు అట్లాంటివి కూడా కొంతమంది పెట్టిస్తున్నారనమాట. అట్లా ఏమి చెయ్యకూడదండి. ఏమిటంటే శ్రావణ మాసంలో మంచిగా శుద్ధతే దేవతల పిలుపు కాబట్టి చక్కగా మంచిగా ఆకుకూరలు, పండ్లు అలాంటివి దానం చేస్తే చాలా మంచిది. అంతేగాని పచ్చికాయలు పచ్చి పచ్చి కూడా పెట్టకూడదండి. పండ్లు అంటే పండ్లే పెట్టాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం వస్తుంది పండ్లు పెడితే. అదే మీరు పచ్చి కూరగాయలు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇలా కాకుండా మీరు ఇలాంటివన్నీ పనికిరానివన్నీ కూడా పెట్టుకుంటూ వెళ్ళారనుకో, పూజకు ఫలితం లేకుండా పోయి శత్రువులు అనేవారు మీ మీద విజయవంతంగా బాగా అంటే బాగా అన్నమాట వారు చేసే ప్రయత్నాలు పనిచేస్తాయి అన్నమాట మీ మీద అనే చెప్పాలి. మరి ఏమి ఇవ్వాలి మీరు అంటే వాయనం ఇచ్చేటప్పుడు చక్కగా అంటే చక్కగా అండి కొత్త బట్టలు, శుద్ధమైన పండ్లు, నాణ్యమైన తిండి పదార్థాలండి, తులసి, కర్పూరం, పసుపు, కుంకుమ, గంధం, మంచి రూపాయి నాణ్యాలు లేదా కొత్త నోట్లు అన్నమాట. ఈ జాగ్రత్తలన్నీ పాటించి మీరు ఇస్తే ఒక్క వాయనం ఏంటంటే మీ ఇంటికి కోటి రూపాయల సంపదలా తిరిగి వస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ వాయనము ఎలా ఇయ్యాలి, ఏ మంత్రం చదువు తీయాలన్నది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలోనండి వాయనం ఇవ్వటానికి సరైన సమయం అనేది కూడా ఉంటుంది అని పండితులు అంటున్నారు. అలాగే వాయనం ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా చదవాల్సిన శక్తివంతమైన మంత్రాలు కూడా ఉంటాయి. ఈ రెండు విషయాలు కూడా ఎంతో ముఖ్యమైనవనే చెప్పచ్చు. ఏమిటంటే ఒక్కొక్క చోట తప్పుడు సమయంలో తప్పుడు పద్ధతిలో వాయనం ఇస్తే లక్ష్మీదేవి ఆశీస్సుల కంటే ముందు శాపాలు పలకవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని స్పష్టంగా తెలుసుకుంటే మంచిది అని పండితులు అంటున్నారు. శ్రావణ మాసంలో శుభ రోజులండి శ్రావణ సోమవారాలండి. ఈ వాయనం ఇచ్చేందుకు సమయం ఏమిటంటే ప్రత్యేకంగా శివుడికి ఇష్టమైన రోజు. అలాగే శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అలాగే శ్రావణ పౌర్ణమి ఏమిటంటే మహాపుణ్యమైన రోజు అన్నమాట. ఇది ఇచ్చారా అంటే వేదాల ప్రకారం అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా పుత్రద ఏకాదశి, వరలక్ష్మి వ్రతం. ఉత్తమ సమయాలు బ్రహ్మ ముహూర్తం అండి. పొద్దున్న పొద్దున్నే వేయాలి. ఏంటంటే 4:30 నుంచి 5:30 వరకు ఇది దేవతలు తిరిగే కాలం అనే చెప్పాలి. ఈ సమయం స్వయంగా శుద్ధతను కలిగిస్తుంది. వాయనం ఇవ్వటానికి అత్యుత్తమ సమయం. కాకపోతే తర్వాత మొదటి గడియల్లో 6 నుండి 8 మధ్య కూడండి శుభ సమయం. ఈ సమయంలో శాంతిపూర్వకంగా వాయనం ఇవ్వచ్చు. అయితే మధ్యాహ్నం 12కు ముందండి గ్రహ బలాలు తక్కువగా ఉండే సమయం. అయితే బ్రహ్మ ముహూర్తానికి మాత్రం సమానం కాదు. కాకపోతే మీకు కుదిరినప్పుడు మంచి సమయం అనేది చూసుకొని సాయంత్రం కూడా ఇయ్యవచ్చు పూజ చేసుకున్నాక అని పండితులు అంటున్నారు. అలాగేనండి ఇవి ఇచ్చే సమయాల్లో ఇవి ఉండే సమయాల్లోనండి అంటే వాయనం ఇవ్వద్దు. ఏంటంటే రాహుకాలం అండి.
అది చూసుకోండి. అలాగే యమగండం అనేది చూసుకోండి. అంతేకాకుండా ఈ సమయాలు అనేవన్నీ కూడా చక్కగా చూసేసుకొని అప్పుడు మీరు దానం ఇచ్చారంటే, అదే వాయనం ఇచ్చారా అంటే కనుక మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇవి ఇచ్చేటప్పుడు చదవాల్సిన ముఖ్యమైన మంత్రం ఏమిటంటే అది బీజాక్షరం అండి. ఏమిటంటే స్క్రీన్ మీద కూడా చూపిస్తాను చూడండి. మామూలుగా ఇట్లా ఒక ఏంటి మీరు వాయనం అంతా తయారు చేశాకండి, చక్కగా మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు ధరించి ఉతికినవి వాయనం పెట్టే వస్తువుల ముందండి చేతులు జోడించి ఈ మంత్రాన్ని 3 సార్లు చదవండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం క్లీం క్లీం శ్రీం శ్రీం నమః. ఏమిటంటేనండి దీనివల్ల వాయనం అనేది శక్తివంతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇది ఇలా చదివి ఇవ్వటం వల్ల మీకుండే భయాలు బాధలు అన్నీ పోతాయి. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీకు సిద్ధిస్తాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ విధంగా వాయనం ఇవ్వటం వల్ల ఈ బీజాక్షరాల్ని చదివి మీకు ధనం 4 వైపుల నుంచి దూసుకు వస్తుందనే చెప్పవచ్చు. మీ సుడి తిరుగుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇదివరకు మీరు చేసిన పనికి అంటే అసలు అనుకున్నంత ధనం అనేది రాకపోయేది. కానీ ఈ విధంగా మీరు చేశారు, వాయనం ఇచ్చారే అనుకోండి, మీకు 4 వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాని మీరు పొరపాట్లు చేస్తూ కనుక వాయనాలు ఇస్తూ వెళ్ళారే అనుకోండి, ఆ వాయనాలతో మీరు ఉన్నత స్థాయిలో ఉన్నా సరే అడుక్కునే స్థాయికి కూడా వెళ్తారు. కాబట్టి అలాంటి పొరపాట్లు అస్సలు చేయకుండా ఇప్పుడు చెప్పిన విధంగా ఈ బీజాక్షరాలు చదువుకుంటూ చక్కగా వాయనాలు ఇచ్చి అష్టైశ్వర్యాలు పొందండి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఒక చిన్న తప్పుడు సమయంలో ఇచ్చిన వాయనం ఇంట్లో లక్ష్మీదేవి కాళ్ళు పెట్టకుండా తిరిగి వెళ్ళిపోతుంది. మీరు ఇచ్చే ఒక్క వాయనం రాజయోగం తెచ్చిపెట్టాలా లేక అప్పుల బాటలో పడేయాలా అన్నది మీ యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉందనే చెప్పాలి. అంటే మీరు ఈ పొరపాట్లు చేయకుండా ఉంటే చాలు అని పండితులు అంటున్నారు. అయితే మీరు రాజయోగం కావాలి అనుకుంటే కనుకండి ఇందాక చెప్పిన మంత్రం చదువుకుంటూ వాయనం ఇవ్వాలి. శ్రావణ మాసంలో వాయనం ఇవ్వాలంటే మంత్రం లేకుండా సమయం చూడకుండా ఇస్తేనండి అది పుణ్యం కాదండి, శాపం అవుతుంది అని పండితులు అంటున్నారు. చాలామంది ఏమిటంటే అందరు ఇస్తున్నారు కదా మనం కూడా ఇచ్చేద్దామని చెప్పేసండి వాయనంలో రకరకాలుగా తీసుకొచ్చేసి అన్ని రకాలు పెడుతూ ప్లాస్టిక్ వాటిలలో కుంకుమ పసుపు అవన్నీ వేసి లేదా కవర్లలో వేసి ఇస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు అని పండితులు అంటున్నారు. చక్కగా మీరు పొట్లాలు కట్టేసి ఇచ్చడం మంచిదే, కానీ పేపర్ వాటిలలో ప్లాస్టిక్ తీసుకొచ్చి అందులో అస్సలు ఇయ్యకండి అని కూడా అంటున్నారు. మీరు మాకంత ఇచ్చే స్తోమత లేదండి అనుకున్నవారు కనీసం అండి ఒక ఆకుక్క పండు ఇచ్చినా సరిపోతుందనే చెప్పాలి ముత్తైదువులకి అని పండితులు అంటున్నారు. మీరు ఇచ్చే వాయనం అండి సాధారణమైన వాయనం కాదు, ఇది మీ యొక్క స్థితిగతుల్ని మార్చేస్తుంది. మీరు తెలిసి తెలియకుండా మీరు పొరపాటున కనుక కొన్ని పొరపాట్లు చేస్తూ ఇచ్చారే అనుకోండి, మీరు ఉన్న స్థానాన్ని నుంచి కిందికి దిగజారిపోయే అవకాశం కూడా కల్పిస్తుందనే చెప్పాలి. కాబట్టి మీరు ఈ పొరపాట్లు అనేవి చేయకుండా చక్కగా మంచిగా మంత్రాలతో వాయనాన్ని ఇచ్చారే అనుకోండి, మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తుంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వాయనం ఇచ్చే సమయంలో నుండి కొన్ని జాగ్రత్తలు తీసుకొని పొరపాట్లు చేయకుండా ఇస్తే సరిపోతుందనే చెప్పవచ్చు. వాయనంలో ప్లాస్టిక్ బుట్టలు, ప్లాస్టిక్ ప్లేట్స్ అట్లా కూడా ఇస్తూ ఉంటారండి చాలామంది. అలాంటివి అస్సలు ఇవ్వకండి అని కూడా పండితులు అంటున్నారు. తీసుకున్న వారికి ఏమి కాదండి, ఇచ్చిన మీకే తగులుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకొని ఇస్తే సరిపోతుంది వాయనం అనేది అని పండితులు అంటున్నారు. చక్కగా ఏమీ లేదు అండి, 4 మట్టి గాజులు, ఒక ఆకొక్క పండు, పూలు అలాంటివి ఇచ్చినా మీరు ఇవి ఎన్నో రేట్ల ఫలితాన్ని, కోటి రేట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మీకు తెలిసి తెలియకుండా ప్లాస్టిక్ ఇవి డెకరేషన్ అవి ఇవి తీసుకొచ్చి అందులో పెట్టేసి అలా ఇలా కొత్త కొత్తగా ఇచ్చేస్తున్నారు ఈ మధ్య. అలా ఇచ్చారే అనుకోండి, మీ స్థితి అనేది మీకే అర్థమవుతుంది. తర్వాత మీకు ఇంట్లో అప్పులు అనేవి పెరిగిపోతాయి, వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటాయి, అనారోగ్యాల పాలవుతారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు వాయనం అనేది కరెక్ట్గా ఇచ్చేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఉన్న దాంట్లో చేసుకోండి, ఆనందంగా ఉండండి అని కూడా పండితులు అంటున్నారు.